గచ్చిబౌలి భూముల విషయంలో విచారణ పేరుతో పోలీసులు వేధిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఈ కేసు విషయంలో ఇప్పటికే 3 సార్లు విచారణ పిలిచారని, ఈ నెల 23న మళ్లీ విచారణకు రావాలని పోలీసులు నోటీసు ఇచ్చినట్టు తెలిపారు. దర్యాప్తు పేరుతో ఏమీ విచారించకుండా సమయం వృధా చేస్తున్నారని ఆరోపించారు. హక్కులకు భంగం కలిగిస్తున్న గచ్చిబౌలి పోలీసులపై చర్యలు తీసుకోవాలన్నారు. విచారణ నిలిపివేసేలా పోలీసులు ఆదేశించాలని పేర్కొన్నారు.
ఇక్కడున్న రాష్ట్రంలో సోషల్ మీడియాలో ఎవరెవరైతే ఆ పర్యావరణ దృష్టితో, ఆ కోణంతో సామాజిక మాధ్యమాల్లో ఎవరమైతే సోషల్ మీడియాలో దాని మీద చేసినామో వేధిస్తూ, కేసులేస్తూ మమ్మల్ని, అధికారులను ఎవరిని కూడా వదులుతలేరు. ఏప్రిల్ 9న రమ్మన్నారు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి. మొదటిసారి 4 కేసులు వేసిర్రు, తప్పుడు కేసులు. ప్రకాష్ రాజ్ గారిది ఎందుకు రీట్వీట్ చేసిర్రు, కేటీఆర్ గారిది ఎందుకు రీట్వీట్ చేసిర్రు, వాళ్ళది ఎందుకు రీట్వీట్ చేసిర్రు, ఈ డ్రోన్ విజువల్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఇవన్నీ ప్రశ్నలు అడిగారు. 66 ప్రశ్నలు అడిగారు. ఏప్రిల్ 9న అడిగిర్రు. రాత్రి వరకు అక్కడనే ఉండి సమాధానం చెప్పి వచ్చినాం. మళ్ళా రాత్రి నోటీస్ ఇచ్చారు, ఏప్రిల్ 23న నాలుగోసారి రావాలని.